అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నామండి. ఈ రోజు వచ్చి రెసిపీ వచ్చి పుదీనా కొత్తిమీర పలావ్ అండి. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. పొద్దున్నే టిఫిన్లో కూడా తినొచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి తయారు చేద్దాం చూడండి. తయారు చేసే విధానం చెప్తాను. చేసుకుని కుక్కర్ పెట్టుకున్నానండి. కుక్కర్లో కూడా తయారు చేసుకోవచ్చు. ఇది మామూలుగా కాకుండా కుక్కర్లో కూడా పెట్టుకోవచ్చు. స్టవ్ ఆన్ చేసుకుని పెట్టుకున్నామండి. ఓకే అండి, పెనం వేడయ్యింది చూద్దాండి. ఇందులో ఇదండి ఒక స్పూను నెయ్యి వేసుకుంటున్నామండి. నాలుగు స్పూన్లు ఆయిల్ పోస్తున్నానండి. ఓకే అండి, ఆయిల్ వేడెక్కింది. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇదిగోండి రెండు స్టార్ పువ్వులు వేసుకుంటున్నాం, చిన్న చెక్క, ఒక నాలుగైదు యాలకులు, అనస పువ్వు చిన్నదే, జాజికాయలు రెండు వేసుకున్నామండి. పలావ్ సంబంధించింది. ఇది లైట్గా ఫ్రై అయినాయి కదండి. ఒక రెండు క్యారెట్లు పొడవుగా కట్ చేసుకున్నానండి. ఇలాగా క్యారెట్ వేసుకుందామండి.
లవంగాలు లవంగాలు అన్నావా?
ఉల్లిపాయ పెద్ద తీసుకున్నామండి, ఇలా పొడవుగా కట్ చేసుకుందాం. లైట్గా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేద్దామండి. ఇవి చూడండి, ఇలాగ లైట్గా వేపుకోవాలండి. ఉల్లిపాయ వేగిందండి. తర్వాత ఇదిగోండి మనం ఒక పెద్ద సైజు టమాటా తీసుకుందాం. ఇలా చిన్నగా కోసుకుందాం. పెద్ద సైజు టమాటా అది వేసుకుందామండి. ఇదిగోండి ఒక ఆరు పచ్చిమిర్చి అండి, ఇలా పొడవుగా చీలికల్లా చేసుకుందాం. ఆరు పచ్చిమిర్చి వేసుకుంటున్నాం.
ఇది కూడా లైట్గా వేపుకోవాలండి, పచ్చివాసన పోయేదాకా వేపుకుని నెక్స్ట్ మనం ఏం చేయాలో చూపిస్తాను చూడండి. ఇది మాకు చాలా టేస్ట్గా ఉంటుందండి. పుదీనా కొత్తిమీర పలావ్ కదండి, ఇది చాలా రుచిగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది ఇది. ఓకే అండి, కొంచెం లైట్గా వేగింది, చూద్దాం నెక్స్ట్ మనం ఏం వేయాలో. ఇదిగోండి జీడిపప్పు, ఒక గుప్పుడు జీడిపప్పు తీసుకున్నాండి. ముందుగా నానబెట్టుకున్నాం. నానబెట్టి వేసుకోవడం వల్ల బాగుంటుందండి టేస్ట్ కూడాను. ఇది కూడా లైట్గా ఫ్రై అయ్యేదాకా ఉంచుకున్నామండి. కొంచెం జీడిపప్పు ఇప్పుడే కదండి వేసాం, అది కూడా ఫ్రై అవ్వాలి. లైట్గా ఫ్రై అయిందండి. మన రైస్ వచ్చి ఇగోండి, ఈ గ్లాస్తో రెండు గ్లాసులు రైస్ తీసుకున్నామండి మనం. ఈ గ్లాస్తో రెండు గ్లాసులు అంటే నాలుగు గ్లాసులు నీళ్లు పోసుకోవాలి. ఈ రైస్ వచ్చి మనకి నలుగురికి అయితే బాగా సరిపోద్దండి. ఎక్కువగా తిన్న వాళ్ళకైతే నలుగురు, తక్కువగా తింటే ఐదుగురు కూడా సరిపోద్దండి. ఈ గ్లాస్తో రెండు గ్లాసులు రైస్ తీసుకున్నాం. సరే అండి, లైట్గా ఫ్రై అయింది కదండి. రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నామండి మనం. అది కూడా ఫ్రై అయ్యే వరకు వేపుకుందామండి. చూస్తూనే ఉండండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి కామెంట్ చేయండి మాకు ఎలా ఉందో. చాలా బాగుంటుందండి పుదీనా పులావ్. పొద్దున్నే తింటే కూడా ఆరోగ్యానికి కూడా మంచిదండి. పుదీనా కొత్తిమీర మనకు ఆరోగ్యానికి మంచిదే కదండి. అందుకని కాబట్టి మనం ఇలా పొద్దున్నే టిఫిన్లో రైస్ చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి తినడానికి కూడా. ఒకటండి, అందరూ వీడియోలు చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి. దయచేసి లైక్ కొట్టండి. ఇలాంటి ఎన్నో వీడియోలు మీకు కొత్త కొత్త వీడియోలు చేసి పెడతామండి మేము.
సరే అండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా వేగింది, పచ్చివాసన పోయిందండి. ఇది కూడా చూడండి, ఇది కొత్తిమీర పుదీనా పేస్ట్ చేసుకునండి. ఒక ఒక కట్ట కొత్తిమీర, ఒక కట్ట పుదీనా రెండు కలిపి ఇలా పేస్ట్ కింద చేసుకున్నామండి. అవి ఆకులు ఆకుల కింద వేస్తే బాగోదండి, అది ఇలా పేస్ట్ కింద చేసుకుని వేసుకోవాలి, అది మాత్రం గమనించండి. ఇది కూడా ఇందులో వేసుకుందామండి. ఇప్పుడు ఇది కూడా కొంచెం లైట్గా పచ్చివాసన పోయేదాకా ఉంచుకుందండి. మరీ ఏపొద్దండి, ఎందుకంటే మనకి కొత్తిమీర పుదీనా ఫ్లేవర్ పోతుంది. లైట్గా ఒక రెండు నిమిషాల పాటు అలా పచ్చివాసన పోతే సరిపోద్దండి మనకి. ఇది మరీ బాగా ఫ్రై చేసామనుకోండి, అది మన కొత్తిమీర పుదీనా ఫ్లేవర్ పోద్ది మొత్తం. అందుచేత మనం ఒక రెండు నిమిషాల పాటు అలా ఉడికిస్తే సరిపోతుంది. ఓకే అండి, పచ్చివాసన పోయిందండి. తర్వాత మనం వచ్చి మన ముందుగా మనం కడిగి పెట్టుకున్నామండి. ఒక రెండు గ్లాసులు రైసు, నాలుగు గ్లాసులు నీళ్లు పోసుకున్నామండి. రెండు గ్లాసులు బియ్యానికి నాలుగు గ్లాసులు నీళ్లు పోసుకుని ముందుగా ఒక అరగంట సేపు నానబెట్టుకున్నాండి. నానబెట్టుకుంటే వల్ల ఏంటంటే రైస్ స్మూత్గా వస్తుందండి. మనం ఒకటేసారి నానబెట్టకుండా వండుకుంటే గట్టిగా ఉన్నట్టు ఉంటుంది. మనం ముందుగా నానబెట్టుకున్నాం కాబట్టి స్మూత్గా ఉంటుందండి రైస్ వచ్చి, చాలా బాగుంటుంది తినడానికి కూడా ఏమండి. అయితే నేను ఒక అరగంట సేపు నానబెట్టుకున్నాను కదండి, ఇది మొత్తం ఇప్పుడు ఇందులో వేసుకుందామండి. చూడండి, రైస్ మొత్తం ఇలా కలిసేటట్టు మనం కలుపుకోవాలండి ఒకసారి. ఇప్పుడు మన రుచికి సరిపడగా సాల్ట్ వేసుకుందామండి ఇందులో. ఓకే అండి, చూసుకుని మళ్ళీ వేసుకుందాం. చాలా ఒక చిటికెడు పసుపు అండి. ఒకసారి మొత్తం కలబెట్టుకుందాం సార్ ఒకసారి. ఓకే అండి, కొద్దిసేపు మనం చూసుకుందాం. నీళ్లు మరిగిన తర్వాత మనం సాల్ట్ చెక్ చేసుకుందామండి. సాల్ట్ కొంచెం తక్కువ అయిందండి, మళ్ళీ వేసుకుందాం కొంచెం. ఓకే అండి, సాల్ట్ అయితే సరిపోయింది. మన మూత పెట్టుకుని విజిల్స్ ఒక మూడు విజిల్స్ రానిద్దామండి.
ఓకే అండి, మనం విజిల్స్ అయితే పెట్టేసాం. ఒక మూడు విజిల్స్ వచ్చిన తర్వాత ఎలా ఉందో చూద్దామండి. ఇదిగోండి, మనం పుదీనా రైస్ చేసుకుంటున్నాం కదండి. ఇప్పుడు అందులోకి వచ్చి మనం రెండు ఉల్లిపాయలు కోసుకున్నామండి. పెరుగు చట్నీ చేస్తున్నాం. ఇది చాలా టేస్ట్గా ఉంటుందండి. మన పెరుగు చట్నీ పుదీనా రైస్ సూపర్ కాంబినేషన్ అండి. చూడండి, ఇది ఒక రెండు ఉల్లిపాయలు తీసుకున్నాం, ఒక టమాటా తీసుకున్నాం, కొంచెం కొత్తిమీర. ఓకే అండి, మరి ఎక్కువ వేయవచ్చిన అవసరం కూడా లేదండి. అందులో కొంచెం పెరుగు వేసుకుని మనం కలుపుకుంటాం కూడా చూడండి. అందులో రుచి సరిపడగా సాల్ట్ కూడా వేసుకుందామండి. ఒక్క నిమిషం. చూసారండి, మన సాల్ట్ వేసుకున్నాం. ఇందులో ఉల్లిపాయ, టమాటా, కొత్తిమీర వేసుకున్నామండి. వేసుకుని బాగా కలుపుకుని అది కలిసేటట్టు కొంచెం వాటర్ పోసుకుందండి. మన థిక్నెస్ని బట్టి, మన తినేదాన్ని బట్టి మనం వాటర్ పోసుకుందాం. ఈ కాంబినేషన్ అయితే చాలా బాగుంటుందండి. పుదీనా రైస్లోకి పెరుగు చట్నీ నంచుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఎందుకంటే మనకి గ్రేవీ ఏమీ లేదు కదండి అందులోకి. మన పెరుగు చట్నీ చాలా సూపర్గా ఉంటుందండి. ఇది పెరుగు చట్నీ చాలా రకాలుగా చేసుకోవచ్చండి. ఇది ఇది ఒక సింపుల్ ప్రాసెస్ మాట అండి. ఎక్కువగా మనకి ఏమి వేయవచ్చు లేదు, సింపుల్గా చేసుకున్నాం మనం. ఓకే అండి, ఇది కూడా రెడీ అయింది. మనం రైస్ రెడీ చేసుకుందాం ఈ లోపల. అయితే మనకి రెడీ అయ్యిందండి పుదీనా పులావ్. చూద్దామండి ఒకసారి మూత తీసి. ఓకే అండి, రెడీ అయిపోయింది మనకి. చాలా బాగా వచ్చిందండి. చూసారా, చాలా బాగుందండి. చాలా టేస్ట్గా కూడా ఉంటుందండి. మీరు ట్రై చేయండి. ట్రై చేసి ఒకసారి కామెంట్ చేయండి మాకు. మీకు కంపల్సరీ నచ్చుతుందండి ఇది.
ఇదిగోండి, ప్లేట్లో వేసుకుంటున్నాను చూడండి.
ఓకే అండి, చూడండి చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. మనకు వాటర్ కూడా కరెక్ట్గా సరిపోయిందండి. ఇదే కొలతలతో చేసుకోండి మీరు. ఒక్కసారి టేస్ట్ చేయండి, మీరు కంపల్సరీ నచ్చుతుంది. రైస్ కూడా చూసారా, పొడి పొడిలాడుతూ వచ్చిందండి. ముద్దగా అస్సలు కాలేదు. పర్ఫెక్ట్గా అన్ని కరెక్ట్గా కుదిరినాయండి. ఉప్పు, కారం, మసాలాలు అన్నీ కరెక్ట్గా కుదిరినాయి. మీరు ఇయ్యే కొలతలతో చేసుకోండి.
ఓకే అండి, ఇంకా సర్వ్ చేసుకుందాం మనం. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మర్చిపోకుండా లైక్ అయితే కొట్టండి. చాలామంది వీడియోలు చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. మర్చిపోకుండా దయచేసి లైక్ కొట్టండి. లైక్ కొడితే ఇలాంటి వీడియోలు ఎన్నో మీకు చేసి చూపిస్తుంటాం, కొత్త కొత్త వీడియోలు. ఓకే అండి, సర్వ్ చేసుకుందాం. నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. ఓకే, బాయ్ అండి.